ఓం నమ శివాయ. ఈశ్వర జగదీశ్వర పరమేశ్వర ఆదిపరాశక్తిని ఆనందింపజేసినటువంటి అర్ధనారీశ్వర పార్వతీమాత నమో నమో నమ. సత్యనిష్ఠుడు కూర్చొని గ్రామస్తులు అందరిని చూస్తున్నారు. ఎవరెవరు ఏమేమి కోరుకుంటారో అది ఆలోచిస్తూ ఉన్నారు ఆయన. వెంటనే శ్రతి గురువుగారు మరొక చిన్న సందేహం అన్నాడు. సందేహ ప్రాణిని సందేహం రాకుంటే ఇంకేముంటుంది, అడుగు నాయన సందేహ ప్రాణి అన్నాడు సత్యనిష్ఠుడు. గురువుగారు, శ్రీకృష్ణ పరమాత్మ నెమలి పింఛాన్ని ఎందుకు ధరించారు? ఇది మాకు అర్థం కాకుండా. పండితులు, వేదాంతులు, వక్తలు వాళ్ళకందరికీ తెలుసు ఎందుకు ధరిస్తారు, కానీ మాకు అంత దూరం వెళ్ళే స్థితి లేదు, పోలేము, ఏదో మీరు అంత దొరికినారు మాకు. కనుక పరమాత్మ నెమలి పింఛాన్ని ఎందుకు ధరిస్తారు అని అడిగారు. అందరూ కూడా గ్రామస్తులందరూ కూడా ఆసక్తితో వింటున్నారు. శ్రీకృష్ణ పరమాత్మ నెమలి పింఛాన్ని ఎందుకు ధరించారు? నెమలి కన్నులవాడు. నెమలి ప్రతి ఈగకు కన్ను ఉంటుంది. ఆ కన్నులో అనేక రంగులు ఉంటుంది. మధ్యలో నీలివర్ణం ఉంటుంది. నీలివర్ణుడు నీలమేఘశ్యాముడు. నీలివర్ణం అంటే నీలమేఘశ్యామత్వం అని చెప్పాడు సత్యనిష్ఠుడు. చెప్తూ నాయన నెమలి పింఛానికి ఒక పెద్ద కథ ఉంది. పరమేశ్వరుడి పార్వతీ పరమేశ్వరుల పుత్రుడైనటువంటి కుమారస్వామికి వాహనంగా నెమలిని ఆయన ధరించాడు. నెమలి వాహనారూఢుడై ఆయన సృష్టి అంతా తిరుగుతూ ఉంటాడు. అందరి కష్ట సుఖాలు తెలుసుకొని ఏమేం కావాలో ఆయన చూస్తూ ఉంటాడు. ఆయన సర్వసైన్యాధ్యక్షుడు, దేవతల పాలిట. కనుక ఆయనకి ఎప్పుడు రక్షణ బాధ్యత ఆయనదే, రక్షణ దళాధిపతి. అటువంటి సుబ్రహ్మణ్య స్వామి నెమలిని ఎందుకు వాహనంగా ఎంచుకున్నాడు అంటే, శ్రీకృష్ణ పరమాత్మ నెమలిని తల మీద ఎందుకు ధరించుకున్నాడు అంటే, నెమలి సృష్టిలో ఉన్న సకల జీవరాశులు లైంగిక విధానం ద్వారానే సంతానాన్ని కంటుంది. కొన్ని గుడ్లు పెట్టడము, కొన్ని ఏదో చేయటము, సంయోగము, జీవరాశులన్నీ కూడా స్త్రీ పురుషుల కలయికే ప్రత్యుత్పత్తి. అంటే ఈ భూమి మీదకి కొత్త తరాలు రావాలంటే తల్లిదండ్రులు కారణమవుతారు మనుషులం కనుక. అదేవిధంగా కొన్ని పక్షులు గుడ్లు పెడతాయి, కొన్ని జంతువులు పిల్లల్ని కంటాయి. జంతువులన్నీ అధికంగా పిల్లల్నే కంటాయి, పక్షులు అన్నీ కూడా అధికంగా గుడ్డులే పెడతాయి. ఇలా లైంగిక ద్వారా, లైంగిక విధానం ద్వారా అవి సంతానాన్ని కంటాయి. కానీ నెమలి అలా కనదు. స్త్రీ నెమలి నృత్యం చేస్తుంది. ఆ నృత్యాన్ని చూస్తూ పురుష నెమలి అది కూడా ఆనందంగా నృత్యం చేస్తుంది. నృత్యం చేసి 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 ఆ పురుష నెమలి ఏం చేస్తుందంటే స్త్రీ నెమలి యొక్క ఆనందం కోసం చాలా తీవ్రమైనటువంటి నృత్య ప్రదర్శన చూపిస్తుంది. అప్పుడు నెమలి కంటిలో నుంచి ఒక పదార్థం, ఒక అద్భుతమైన పదార్థం తెల్లనిది అక్కడ జారుతుందంట. ఆ పదార్థం వస్తూ ఉంటే ఆడ నెమలి తన ముక్కుతో ఆ పదార్థాన్ని తీసుకొని లోపలికి కడుపులోకి తీసుకుంటూ ఉంటుంది. అలా ఆడ నెమలి అలా గర్భం ధరిస్తుంది. లైంగిక విధానం ద్వారా గర్భం ధరించిన ఒకే ఒక పక్షి నెమలి. కనుక దానికి లైంగిక వాంఛ లేదు, లైంగిక కోరిక లేవు, వాటికి వ్యామోహం లేదు. కావాల్సింది తమ ప్రతిరూపాల్ని కనడం. ఆ విధంగా ఆనందిస్తాయి స్త్రీ పురుష నెమలులు. ఇది ఒక అద్భుతమైన పండితులకు విద్వాంసులకు అంత తెలిసి ఉంటుంది. సహజంగా శ్రీకృష్ణుడు పరమాత్మ ఎందుకు నెత్తి మీద పెట్టుకున్నాడంటే, సృష్టిలో పక్షి జాతిలో లైంగిక విధానం ద్వారా సంతానం కన్ని పక్షి ఒక నెమలి మాత్రమే. నెమలి కడ్డ నృత్యం చేసి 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 అలసిపోయినప్పుడు నెమలి ఆ నృత్యం నుంచి పురుష నెమలి కళ్ళల్లో అటువంటి పదార్థం, అంటే ఇవి తను గర్భం ధరించడానికి తగినటువంటి పదార్థం అక్కడి నుంచి వస్తుంది. ఆ పదార్థాన్ని తీసుకొని గర్భం ధరిస్తుంది నెమలి అని చెప్తారు జ్ఞానులు. ఇదే నాయన నెమలి పింఛాన్ని ధరించడానికి నెమలి చాలా పవిత్రమైనది. ఆర్ముకుడు, షణ్ముఖుడు, వేలాయుధుడు, వజ్రవేలుడు అని అనేక పేర్లున్నాయి పార్వతీ పరమేశ్వరుల పుత్రుడైనటువంటి సుబ్రహ్మణ్య స్వామికి. కనుక ఆయన దాన్ని వాహనంగా ఎంచుకున్నాడంటే అది చాలా పవిత్రమైంది కనుక దాని మీద ప్రయాణం చేస్తుంటాడు ఆయన. నెమలిక ధరించడానికి పరమాత్ముడు సిగలో పెట్టుకోవాలంటే సామాన్య విషయం కాదు. ఈ భూమి మీద జన్మించాక ఆయన కృష్ణావతారంలో నెమలి ఈకలు ధరించడానికి అది పవిత్రమైన మనస్సు, దాని పవిత్రమైన ఆలోచనలు, అది చాలా పవిత్రంగా ఉండేటువంటి పక్షి కనుకని నెమలి పింఛాన్ని ఆయన శిరమును ధరిస్తాడు. సందే ఓం నమో నారాయణాయ.